ఈ కార్యక్రమానికి మరి హాజరైనటువంటి కొల్వాయి గ్రామ గౌడ సోదరులకు, వివిధ గ్రామాల
ఈరోజు కొల్వాయి గ్రామ గౌడ సంఘ సభ్యులకి కిట్స్ అందజేయటకు మరియు బీసీ సంక్షేమ శాఖ అధికారి గారికి మరియు ఇక్కడికి విచ్చేసిన ప్రజాప్రతినిధులు మరియు ఈ యొక్క కార్యక్రమాన్ని కోరుచున్నాను. Thank you. Excise శాఖ వారు ఈ పంపిణీ
చల్లారాజా. నెక్స్ట్ తుంగూరు గ్రామం నుంచి. ఓకే. నర్సపల్లి గ్రామం నుంచి బుద్ధరాజమ్మ. మంగళ బొన్నాథం రచవ. కమ్మునూరు తాటి నారాయణ.
సార్. కొంచెం వెనకాల సార్, సార్ ఇక్కడ. Okay sir. Okay sir.
నిజానికి అసలు సార్ని చూసిన తర్వాత ఇప్పుడు మీ అందరికీ కూడా అనిపించవచ్చు, సార్ ఇప్పుడున్న పరిస్థితిలో తను కాలు ఫ్రాక్చర్ అయ్యి ఈ పరిస్థితిలో ఇంత మారుమూల గ్రామంకు మేము వచ్చేటప్పుడు, కార్లో వచ్చేటప్పుడు అసలు రోడ్డు బాగాలేక, సార్ ఎట్లా వస్తారు ఫ్రాక్చర్ అయిన కాలుతోటి, ఎంత కార్లో వచ్చినా కూడా ఈ రోడ్ అంతా బాగాలేదు, ఒడిదుడుకులు ఉంది. అవన్నీ తట్టుకొని, అవసరమా, మేము, మీరు వంచేయండి అమ్మా అని అంటే మేము వంచమా అని కూడా ఒకసారి నేను మనసులో అనుకున్నాను. ఎందుకంటే సార్ ఉన్న పరిస్థితిలో అసలు మీ దగ్గర దాకా వచ్చి ఇవ్వడం అనేది మీ మీద ఎంత అభిమానం ఉన్నది అన్నది నాకు చాలా వ్యక్తం, అందరికీ కూడా వ్యక్తం అవుతుంది. మీరు అందరూ కూడా సార్కి కృతజ్ఞతలు తెలపాలి. మాదేం లేదు నిజానికైతే. చాలా రోజుల నుండి చాలా సార్లు అడిగాను, కొల్వాయికి ఎప్పుడు ఇస్తావమ్మా, కొల్వాయికి ఎప్పుడు ఇస్తున్నారు మీరు, కిట్స్ ఎప్పుడు ఇస్తున్నారు అంటే ట్రైనింగ్ కాకముందు నుండి అడుగుతున్నారు. ట్రైనింగ్ అయిన తర్వాత కిట్స్ రావడానికి కొంచెం సమయం పట్టింది. అసలు కిట్స్ వచ్చిన తర్వాత సారు ఇట్లాంటి పరిస్థితుల్లో మీ దగ్గరికి వచ్చి మీ యొక్క కిట్స్ పంపిణీ కార్యక్రమంలో పాల్పంచుకుంటున్నందుకు మేము కూడా మీకు అందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుతున్నాం. ప్రత్యేకించి సార్ మీకు చాలా చాలా thanks sir. ఎందుకని అంటే ఎవరైనా కూడా ఈ ప్రోగ్రామ్ను అంత సీరియస్గా తీసుకోరు, కానీ మీరు మాత్రము తప్పనిసరిగా నేను కొలువాయి వచ్చి నేనే పంపిణీ చేస్తానమ్మా, నా ప్రజలందరినీ నేను కలుసుకోవాలి, అక్కడ గౌడన్నలు మీ మీద చాలా చాలా అభిమానం ఉంది, అది నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను. ఏమైనప్పటికీ కూడా మేము చెప్పొచ్చేది ఏంటంటే ఇప్పుడు ఇచ్చే యొక్క కిట్స్ని ట్రైనింగ్ పొందిన వాళ్ళకి మాత్రమే ఇస్తాము. 72 మంది లిస్ట్ ఉంది. ఎక్సైజ్ వాళ్ళు మేము కలిసి ఇక్కడ ట్రైనింగ్ పొందిన వాళ్ళు మాత్రమే. వారికి ఈ కిట్స్ పంపిణీ జరిగిన తర్వాత దయచేసి ఆ కిట్స్ని ఓ మూలన పెట్టకుండా ఆ కిట్స్ని ఉపయోగించండి. ఎందుకు అని అంటే ఈ మధ్య కాలంలో కూడా 1-2 దరఖాస్తులు మా కార్యాలయానికి వచ్చినవి. ఏంటిది, చెట్టు మీదకి వెళ్ళి పడి గాయాల పాలు అయినటువంటి అప్లికేషన్స్. మరి కిట్స్ ఉపయోగించడం లోపల అట్లాంటి ప్రమాదాలు జరగకుండా నివారించవచ్చు. ఎందుకంటే అది నిపుణులతోటి ప్రత్యేకించి తయారు చేయబడినటువంటి కిట్. దాన్ని మీరు సక్రమంగా వినియోగించి మీ యొక్క ప్రాణాల్ని కాపాడుకోవాలని, మీ యొక్క వృత్తిని కొనసాగించాలని నేను కోరుకుంటూ.
ధర్మారం, అల్లపల్లి ఇది అత్యధిక పాపులేషన్ ఉన్నటువంటి గ్రామం. అది విషయం మీకు తెలిసిన విషయమే. సార్ గురించి చెప్పాలి అంటే తను నా అనుభవపూర్వకంగా కరీంనగర్ ఉమ్మడి జిల్లాలోనే అభివృద్ధి చేయాలి, ఏదో చేయాలి, ప్రజలకు ఎంతో చేయాలి, ఎంతోమంది వెనుకబడిన ప్రాంతాల్లో అభివృద్ధి తీసుకురావాలి అనేటువంటి ఒక తపన తనలో మనకు ప్రస్ఫుటంగా కనపడుతుంది. ఇలా పల్లె దవాఖాన కావచ్చు, కిట్లు శాసనసభ్యునిగా ఉండి తనకు అవస్థ ఉన్న పరిస్థితిలో కూడా పబ్లిక్లోకి రావాలి, నేను వాళ్ళకు కలవాలి, నేను ఇచ్చేది ప్రభుత్వం ఇచ్చేదాన్ని అందజేయాలి అనేటువంటి ఒక సంకల్పంతో రావడం నిజంగా వేరే ఈ తన స్థానంలో వేరే వాళ్ళైతే అసలు ఇంటి నుంచి 45 రోజులు కదిలే అవకాశం లేదు. నేను కూడా రెండుసార్లు అన్నా, హైదరాబాద్ ఉండండి సార్, ఒక 15 రోజులు రెస్ట్ తీసుకోండి, ఇబ్బంది అయితే మళ్ళీ మాకే ఇబ్బంది అవుతుంది కాబట్టి ఆరోగ్యం జాగ్రత్త అని చెప్పడం కూడా జరిగింది. ఇక వారు వినే అవకాశం లేదు. ఈ బురదలో ఈ వానలో రావడం మన అదృష్టంగా భావిస్తున్నాం. మళ్ళీ మళ్ళీ సంజయ్ కుమార్ గారిని మళ్ళీ మళ్ళీ మనం ఎన్నిక జరుపుకోవాలి, తనకు సంపూర్ణ మద్దతు తెలియాలని చెప్పిన మనస్ఫూర్తిగా మీ అందరిని అభ్యర్థిస్తున్నాం. ఇక్కడ విషయము రోడ్లు కానీ, ఇప్పుడు పల్లె దవాఖానా లాంటివి కానీ, మిగతా అన్ని కార్యక్రమాల్లో దృష్టి పెడుతూ ఇప్పుడు కళ్యాణలక్ష్మి చెక్కులు కానీ, తర్వాత సిఎంఆర్ఎఫ్ చెక్కులు కానీ తను నిర్ణయం ఎమ్మెల్యే అయిన తర్వాత రెండోసారి ఎమ్మెల్యే అయిన తర్వాత తీసుకొచ్చినంత జగిత్యాల కాన్స్టిట్యూన్సీలో నాకు తెలిసి ఎక్కడ లేదని అనుకుంటున్నాను నేను. ప్రతి విషయం అది 10,000, 1,00,000 రూపాయల, 5 లక్షల, 3 లక్షల, 2 లక్షల అనేది కాకుండా ప్రతి రూపాయి బీదవాడికి చెందాలి, బీదవాడి చేతికి రావాలనేటువంటి సంకల్పంతో పనిచేస్తున్నటువంటి నిజంగా మన అదృష్టంతో తను మనకు ఎమ్మెల్యేగా ఉండడం జరిగింది.
ముందు మేడం గారు విపులంగా చెప్పారు, వాటిని వాడితే ప్రమాదాలు ఉన్నాయన్న ఆలోచన. దీనికి ప్రభుత్వం నిర్ణయం చాలా సంతోషించదగ్గ విషయం. ఎందుకంటే ఈ మధ్యకాలంలో చాలామంది ఈ గుట్ట కింద గ్రామాలు కానీ బయట కానీ ప్రమాదాలు బాగా జరుగుతున్నాయి. దానికి అనుగుణంగానే ఈ కిట్స్ మీకు పంపిణీ చేయడం జరుగుతుంది. ఒక్కొక్క కిట్టు దాదాపు ఇప్పుడు సార్ చెప్తారు 15,000 రూపాయలు ఉంటుందట. దాదాపు 10 నుంచి 11 లక్షల రూపాయలు ఇప్పుడు ఒక కొల్వాయి గ్రామంలో పంచే కిట్లు అయితే అందుకొరకు ఇక్కడ ఎక్కువ గౌడ్స్ ఉంటారన్న ఆలోచనతోటి ఎమ్మెల్యే గారు మొదలు కొల్వాయి గ్రామానికి ఇప్పించడం జరిగింది. అట్లాగే అంచెలంచెలు ఏంటంటే ప్రతి గౌడ సోదరులందరికీ కూడా ఇట్లాంటి కిట్లు ప్రభుత్వం పంపి ఆలోచన ఉన్నది కాబట్టి ప్రతి వాళ్ళకు కూడా ఓకాడ ఇచ్చారు ఓకాడ ఇవ్వలేదని అనకుండా అందరికి ఇచ్చే ఆలోచన సార్ చెప్తున్నారు కాబట్టి ప్రత్యేక ధన్యవాదాలు. ఒక ఈ కిట్సే కాకుండా మండలానికి సంబంధించింది కానీ కాన్స్టిట్యున్సీ కానీ మిత్రులు ఇంతకుముందు చెప్పినట్టు అభివృద్ధి కార్యక్రమాల్లో సార్లాగా పనిచేసే ఎమ్మెల్యే కూడా ఎవరు లేరు. మనం చూస్తా ఉన్నాం ఏమన్నా కానీ ఈజీఎస్ లోన్లు కానీ మొన్న ఇచ్చినటువంటి ఇల్లు కానీ ఇప్పుడు ఎస్సీ సబ్ ప్లాన్ కానీ ఏది కానీ గ్రామ పంచాయతీలు కానీ అన్నింటిలో కూడా మన కాన్స్టిట్యూన్సీ ముందున్నది కాబట్టి సార్కు ప్రత్యేక ధన్యవాదాలు. ఇంకోటి ఏంటంటే మనం అందరికి ఉండే ఎన్నికలలో సార్ని గెలిపించిన ప్రభుత్వం రాలేదన్న ఆలోచన ఉండే పాములు అయితే లేవా అని అట్లాంటి ఆలోచన ఏం లేకుండా కూడా సారు ప్రభుత్వానికి అనుగుణంగా పనిచేస్తారు కాబట్టి మనందరికి కూడా మన గ్రామాల్లో కూడా ఏ అభివృద్ధి కార్యక్రమం ఉన్నా కూడా సార్ కంప్లీట్ చేస్తారు కాబట్టి వారికి అనుగుణంగా మనందరం కూడా సార్ వెంట ఉండి సార్ను బలపరచాలని చెప్పి కోరుతూ ఈ అవకాశం ఇచ్చిన.
కాలిగుడు, వెన్నుపూసిరుగుడు, ప్రాణాలు పోవుడు, ఇదంతా కొట్టుకుపోయినాయి. మనం చూడలేదు, కొలవాయి దవాఖాన ఉంటే నేను పోలేదా, పోయి అంతా కొట్టుకుపోయింది, బతికిపోయాడు. అంటే మరి ఇవన్నీ కూడా ఆలోచన చేయాలి. మనం కూడా సైకిల్ మోటార్ ఎక్కేటోళ్ళు అందరూ హెల్మెట్ పెట్టుకోవాలంటారు. ఆపి హెల్మెట్ పెట్టలేదని చెప్పి మా రాజు సార్ ఎస్ఐ సార్ ఫైన్ వేయగానే ఇదేం సార్ గిట్ల చేస్తారు, యూత్ అంతా వ్యతిరేకమవుతారని రాజు ఓదిక్కు, హరీష్ ఓదిక్కు, గంగా రోజుకు ఫోన్లు కొడుతూనే ఉంటారు యూత్ అంతా. కానీ ఆ హెల్మెట్ లేక ఎంతమంది చనిపోయారు? ఈ రోడ్డు మీద చనిపోయారు కదా. కాబట్టి అట్లనే ఇది కూడా మనం ప్రభుత్వం ఉచితంగా ఇచ్చింది కదా అని కిటికీలో పెట్టడం కాదు, ప్రతిరోజు వాడుకోవాలా, జరిగేదేం కాదు, చెయ్యి ఖరాబ్ కాదు.
అయినా మంచిదే కానీ పానం పోయినాక అది ఉంటుంది, లేకపోతే అయిపోతే మళ్ళీ మనం కొనుక్కుంటామా, ప్రభుత్వం ఇస్తే తర్వాత ఆలోచిద్దాం, ముందుగా అయితే వాడుకోవాలి. మరి దాంతో పాటుగా ఇంతకుముందు పెద్దలు చెప్పినట్టు రాజకీయాలకు రావడమే నిరంతరం ప్రజలు ఉండాలి. నేను రాజకీయాలకు వచ్చినా టీఆర్ఎస్ ప్రభుత్వం రాలే, అప్పుడు చక్కగా అభ్యర్థులే లేకుండే. అటువంటి టైంలో ఆఖరి నిమిషాల నన్ను పిలిచి నిలబెట్టింది. నాతో పాటు అన్న కావచ్చు, ఇంకా అందరూ చేరిండ్రు. కొద్ది ఓట్లతో ఓడిపోయినా కానీ మొదటి సమస్య వచ్చిన ఊళ్ళలో మన కొల్వాయి గౌడన్న లెక్క ఉండే సొసైటీ సమస్య కేసీఆర్ గారు ఖచ్చితంగా అప్పుడు కవిత మేడం తోలుకొని పోయి అప్పుడు నా ఆబకారీ శాఖ మంత్రి పద్మారావు గౌడ్ దగ్గర పోయి ఎగ్జామ్షన్ తీసుకొచ్చింది. అంటే ఈ రకంగా మొదటి నుంచి కూడా మన మధ్యలో ఉంటూ రైతన్నలకు అవసరం పడే పైప్ లైన్లు తక్కువ పడతాయంటే పైప్ లైన్లు వేయించి ఐటీసీ చైర్మన్ శంకర్ రెడ్డి గారు ఇది తోలుకొచ్చింది. అట్లనే నర్సరావుపల్లి కొల్వాయి ఇంత ప్రొక్లేన్తో తీయించి పేపర్లు వేసుకుందరు 5-10 వేల ఖర్చు. ఈ కాడికి కోటి రూపాయల పైప్ లైన్ వేయించినాం. ఇదే ఫస్ట్ పైప్ లైన్, ఎక్కడ కూడా కాలువల మీద పైప్ లైన్ వేయలేదు. ఊరు ఊరే ఉంటుంది సమస్య. మీ అందరికి తెలుసు, ఈ కాటమయ్య కిట్స్ అనేది రక్షణ కవచం అనేది చాలా ఆలోచన చేసి గౌరవ ముఖ్యమంత్రి గారు, అదేవిధంగా అప్పుడున్న BC welfare principal secretary Burra Venkateswara Goud గారు, మా కుటుంబ సభ్యులు లాంటి వారైన పొన్నం ప్రభాకర్ గౌడ్ గారు, మంత్రి జూపల్లి కృష్ణారావు గారు, వీళ్ళందరూ కూడా ఆలోచన చేసి ఈ గౌడన్నలు ఒక్కసారి పడితే 10,000 ఇస్తామా లేదా 5 లక్షలు ఇస్తామా వేరే విషయం, కానీ డబ్బులతోటే కాదు కుటుంబాలు కుటుంబాలు రోడ్డు మీద పడుతున్నాయి అనే ఆలోచనతోటి చాలా దానిపైన పెద్ద ఎత్తున ఆలోచన చేసి ఏదో మీది మీద రెండు తాళ్ళట్లు చేసినాయి కాదు, దానిపైన ఒక రీసెర్చ్ లెక్క పరిశోధనలాగా చేసి ఇప్పుడు పెద్ద పెద్ద కొండలు ఎక్కటం మీరు అప్పుడు టీవీలో చూస్తుంటారు, కట్టుకొని ఇటా కొండలు ఎక్కుతుంటారు, హిమాలయాలు ఎక్కుతారు. వాళ్ళందరూ కూడా ఇట్లాంటివి పెట్టుకొని చేసి ఎక్కుతారు అన్నట్టు. అంటే జారినా కానీ మళ్ళీ దాని మీద ఆగుతారు. మరి ఇది మొట్టమొదటిగా ఏదన్నా కానీ ఒక మాట కామాట సంతూర్ మీద ఎవరికైనా ప్రేమ ఉంటుంది. మరి అంతర్గామంలో మొదలు పెట్టాం. మా ఊర్లో కూడా దాదాపు 100 తాళ్ళు ఉంటాయి. మంచిగా తిరుపతి రోడ్ ఎక్కి చూస్తే నేను కలర్ చాలాసేపు చెట్టు కింద కూర్చొని చూసిన, మొత్తం జారిపోయినా కానీ కరెక్ట్ దాన్ని గులాడవాడు ఉంటాడు, కింద పడే ముచ్చటే లేదు. అది ఎంత గుంజుతే అంత టైట్ అవుతుంటుంది తప్ప వదలు కాదు, అంత మంచిగా ఉన్నది. ప్లస్ ఇక్కడ చూసి ఏదో ప్లాస్టిక్ అంటే ఎదురు కట్టేసే తను లెక్క కాదు అది.
ఆ క్లిప్పులు కానీ అవన్నీ కానీ వేరే దేశాలకి తెప్పించి మరీ బందోబస్తుగా తయారు చేశారు. రావు గారు ఈ బీర్పూర్ వాళ్ళ పద్మూరు బంధువే, ఏదున్నా మీ ఎక్సైజ్ మంత్రి ఏదున్నా కానీ చెప్తే తప్పకుండా చేస్తాం. ఇప్పుడు ప్రభుత్వంతో మనం కలిసి పనిచేస్తున్నాం. పనిచేస్తున్న సందర్భంలో మీ అందరి సహకారం ఉండాలి. కొందరు అనుకోవచ్చు, మరి సార్ అంతకుముందు అటుండేమో ఇటు అయినా అంటే అంతకుముందు కూడా అటు ఇటు పోయారు, అవన్నీ మీరు అందరూ తెలుసు. అనేటోళ్ళు ఎన్నో అంటూనే ఉంటారు. ఏదున్నా కానీ నిరంతరం అందుబాటులో ఉండే కార్యక్రమంలో భాగంగా ఇవన్నీ కూడా చేస్తా ఉన్నాం. పాత లేకుండా కలుపుకపోవడం మా అందరికి కూడా అలవాటు. దాంతో పాటుగా ముఖ్యమంత్రి సాయం చెక్కులు కూడా ఇప్పుడు ఒక 20 మందికి 5,24,000 రూపాయలు తీసుకొచ్చినాం. అవన్నీ కూడా ఇప్పుడు ఇవ్వడం జరుగుతుంది. కళ్యాణ లక్ష్మి చెక్కులు కూడా ఉన్నాయి కదా, అది లేవు అయిపోయింది, అవన్నీ కూడా ఇప్పుడు ఇవ్వడం జరుగుతుంది. ఈ చెక్కులు మంజూరు ఇచ్చిన గౌరవ ముఖ్యమంత్రి గారికి మీ అందరి పక్షాన నా పక్షాన కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఇక ఎన్నున్నా కొన్ని సమస్యలు ఉంటాయి. ఇప్పుడు నేదునూరు రోడ్డు పాడైంది అంటున్నారు, ఇంకేదో ఉన్నది, కల్లపల్లి రోడ్డు మంజూరు వచ్చింది కానీ కాంట్రాక్టర్ టెండర్ ప్రక్రియ నడుస్తూ ఉంది, ఎవరు వస్తలేరు అంటున్నారు. ఎవరు రాకుండా ఎవరైనా పట్టుకొస్తాం ఇక అట్లనో ఇట్లనో. ఎందుకంటే మీరు చూసిర్రు తాళధర్మాన చెరువు తెగిపోయింది. అంతకుముందు తాళధర్మారంలో చెరువు చేస్తే ఓ విమానాలు వచ్చి చేసారు. అది మళ్ళా పట్టుకోపోయి మళ్ళా మీ అందరి పెద్ద సపోర్ట్ లేకుండా 1,40,00,000 పెట్టి పూర్తి చేయించిన విషయం మీరు అందరూ కూడా గుర్తుంచుకోవాలి. అట్లనే ఇక్కడ చెక్ డ్యామ్ బ్రహ్మాండంగా పెట్టాం. వరదలు వచ్చినా ఎన్నో కొట్టుకపోయినాయి. మా రామచంద్రన్న కొద్దిగా శ్రద్ధ పెట్టిండు, నేను మంజూరు ఇప్పించిన, అది కూడా బ్రహ్మాండంగా మనం కట్టినాం. తర్వాత కొన్ని బ్రిడ్జిలు కూడా కొట్టుకపోతే చేయించినాం. వాటి కళ్ళపల్లి ఉన్నది. అన్నిటికంటే ఎక్కువ మీకు గుండెకాయ లాంటిది మన రోలవాగు. ఆ రోలవాగు అది చెరువులు అని చెప్పి నాకు ఇక్కడ ఉన్న బంధుత్వాలతోటి నాకున్న అనుభవంతో అప్పుడు కవితమ్మకి ఎప్పుడు మంజూరు తెచ్చినాం. అప్పుడున్న మంత్రి గారు కూడా సహకరించింది, ఇప్పుడున్న మంత్రి గారు కూడా సహకరిస్తారు. మా నవీన్ ప్రత్యేకంగా చెప్పాలి మంత్రి గారి పేరు నేను తీసుకున్నా అని, ఎందుకంటే పని ఉంది అక్కడ. గర్భవతులు అవుతారు మీ బిడ్డలు, మీ చెల్లెలు, కోడలు టీకాలు వేసుకోవడానికి మన సౌలత్ ఉంటుంది. వాళ్ళకు మన ఆఫీసర్కు అక్కడ కూర్చోవడానికి ఒక మంచి అడ్డా ఉంటుంది. రక్త పరీక్ష కూడా చేస్తారు. మన దాంట్లో షుగర్ ఉన్న వాళ్ళు రెగ్యులర్గా చూపించుకోవాలి, బీపీ ఉన్న వాళ్ళు రెగ్యులర్గా చూపించుకోవాలి. ఎందుకంటే పక్షవాతం ఎక్కువ వచ్చేది, గుండెపోటు ఎక్కువ వచ్చేది బీపీ షుగర్ తోటే. కాబట్టి ఇవన్నీ మనం చేసుకున్నప్పుడు ఆరోగ్యంగా ఉంటాం. ఇంకా ముందు క్యాన్సర్ విషయంలో కూడా రెగ్యులర్గా ముందే పరీక్ష చేయించుకుంటే మనం మంచిగా ఉంటుంది. స్క్రీనింగ్ క్యాంప్స్ పెడతాం. రేపు 19 తారీఖు నాడు రాయికల్ పెడుతున్నాం, 24 తారీఖు నాడు జగిత్యాల కూడా పెడుతున్నాం. అప్పుడు మీకు చెప్పంతా అన్ని గ్రూప్లలో మెసేజ్ పెడతా, తప్పకుండా మన దాంట్లో క్యాన్సర్ అనుమానాలు అంటే నోట్ల పొక్కులు వచ్చిన వాళ్ళు కావచ్చు, మహిళలు బహిష్టు కాడ ఇబ్బందులు కావచ్చు, రొమ్ముల గడ్డలు కావచ్చు, మన మొగలు కూడా సరిగ్గా అరగకపోతే ఇట్లాంటివి ఎన్ని ఉంటాయి. క్యాన్సర్ ఎక్కడెక్కడైనా మీకు తెలుసు. అటువంటి ఉన్న కాడ మనం చేయాలి, పరీక్షలు చేయించుకోవాలి. కాబట్టి ఈరోజు ఎక్కువ విషయాలు మాట్లాడకుండా మాట్లాడంటే ఎన్నైనా మాట్లాడచ్చు. కాబట్టి ఈ విషయంలో తెలియజేస్తూ మరి బీసీ వెల్ఫేర్ మంత్రి పొన్నం ప్రభాకర్ మా కుటుంబ సభ్యులు అంటారు. మొన్న కూడా మన సర్వాయి పాపన్న విగ్రహం అప్పుడు చెప్తుండు, సంజయ్ డాక్టర్ మా గురువు గారు చొక్కారావు గారు మానవుడు అని చెప్పి మైక్ పట్టుకుని మరి చెప్పాడు. అప్పుడు మాట్లాడినా మళ్ళీ పక్కన నియోజకవర్గ మంత్రి అయ్యారు. మేము ఎంపీ గారితో కూడా మాట్లాడి, ఎందుకంటే ఇక్కడ బీజేపీ నాయకులతో కూడా చెప్తున్నాడు, ఏం బాగలేదు మనకు అభివృద్ధి కాడ ఈ బేసికాలకు పోయేది లేదు, పట్టింపు అవసరమే లేదు. నా దగ్గర కూడా అన్ని పార్టీలు రారు, అందరూ మాట్లాడతారు. యూరియా కావాలంటారు, ఇప్పుడు నన్ను కూడా ఫోన్ చేస్తారు, మా ఊరికి యూరియా కావాలంటే. అంటే వాళ్ళ నాయకుడు వాళ్ళకు ఉన్నాడు ఉన్నా కానీ ఎమ్మెల్యే అందరికీ ఎమ్మెల్యే నేను, ప్రధానమంత్రి అందరికీ ప్రధానమంత్రే కాదా? ఇప్పుడు అందరు పువ్వు కోటేసింది ఇక్కడ ఉన్నారు. కొందరు కారు కేసారు, కొందరు చేయి కేసారు, కొందరు దేనికి వేయలేదు, కానీ అందరు ప్రధానమంత్రి మోడీ. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు అందరికీ ముఖ్యమంత్రి. నేను మీకు ఎట్లా ఎమ్మెల్యే, సర్పంచ్ అయినాక సర్పంచ్ అంతే ఉంటాడు. కాబట్టి మీరు ఏది నిరంతరం అందుబాటులో ఉండే ఆలోచన. ఇక రెండోది కారణం లేట్ అవడానికి కారణం మన వరదలు, మీ అందరు కూడా తెలుసు. ఫస్ట్ వరదలు వచ్చినప్పుడు మళ్ళీ మొదటి ఫోన్ నేనే చేసిన, నాకు తెలియగానే మన కొలవాయి మంగళ ఇవన్నీ గేట్లు ఇడుతున్నాయి. కాబట్టి ఈ వరదలు వచ్చుడు, మూసుడు వచ్చుడు. రెండో తర్వాత ఏమనిపించాడు, నేను ఈ మధ్యకాలంలో మంగళకు కూడా వచ్చిపోయాను, గుడికాడ కూడా దొరకపోయాను, రోడ్లు వస్తాయి, కాలధర్మాన్ని కూడా వచ్చిన, ఈడు కూడా వచ్చి దవాఖాన చూసిన. కాబట్టి ఇదొక ఈ అర్ధగంట పెద్ద ముచ్చట కాదు, కానీ ఈ దవాఖాన అయినాక అన్ని కూర్చొని కొన్ని నాలుగు మాటలు చెప్పి ఇద్దాం, పెద్ద ఊరు పెద్ద సొసైటీ అని చెప్పి ఇక్కడ ప్రోగ్రాం పెట్టుకుంటే తర్వాత ఎట్లెట్లా వస్తే మేడం నా కోసం ఆపద్దు, అందరి ముందు చెప్తా ఉన్నా. మండలంలో ఇక మీరు వెంటనే ఇచ్చేసేయండి. ఒకటి నాతో ప్రారంభమైంది, ఇచ్చే ముందు చెప్పండి, వీలైతే నేను వస్తాను. ఎందుకంటే ఇప్పుడు కాలపల్లికి ఇస్తే అరే మా సార్ రాకపోయా అని చెప్పి మా వాళ్ళు అనుకుంటారు, నర్సరపల్లి ఇస్తే రవి అనుకుంటారు, లేకపోతే బీర్పూర్ కాకపోతే మా సీఎం రామచంద్ర అనుకుంటారు. కాబట్టి ఒక మాట చెప్పండి, చెప్పి వీలు కాకుండా ఇచ్చేయండి, ఎందుకంటే మనకు లేట్ కావద్దు అని చెప్పి కూడా తెలియజేస్తూ ఈ కార్యక్రమాన్ని అరేంజ్ చేసిన అధికారిని సునీత మేడం గారికి, వైద్యాధికారులకు, అన్ని విభాగాల.